omshanti. Prajapita Brahmakumaris ఈశ్వరీయ విశ్వవిద్యాలయ ఈ ఆధ్యాత్మిక సంస్థ పేరు మీలో చాలామంది విని ఉండొచ్చు. ఈ సంస్థ పేరు వినగానే జనరల్ పబ్లిక్కి రకరకాల ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అందులో చాలా పెద్ద ప్రశ్న మా యొక్క డ్రెస్ స్టైల్కు చూసినప్పుడు ఈ సంస్థలో సమర్పణ రూపంలో ఉండేటువంటి అన్నీళ్ళు కానివ్వండి, అక్కేలు కానివ్వండి, వైట్ డ్రెస్ మాత్రమే ఎందుకు ధరిస్తారు, దీని వెనకాల ఉండేటువంటి కారణం ఏంటి అనేది. ఈ వైట్ డ్రెస్ని చూడగానే ప్రతి ఒక్కరికి ఒక మంచి ప్రేరణ వస్తుంది. వీరు వైట్ అనగానే వీళ్ళు చాలా ప్రశాంతమైనటువంటి ఆలోచనలు చేసేవారు, సాత్వికమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి వారు అనేది. ఈ వైట్ డ్రెస్ అనేది ప్రతి ఒక్కరికి ఇచ్చేటువంటి ఒక గొప్ప మెసేజ్ ఏంటంటే, వైట్ డ్రెస్ అనేది సింపుల్సిటీకి, ఒక మెసెంజర్కి గుర్తింపు. మనం ఎప్పుడైతే యొక్క వైట్ డ్రెస్ని మనం ధరిస్తామో, మనం చూసేటువంటి విధానం కానివ్వండి, మన డ్రెస్ స్టైల్లో ఉండేటువంటి సింపుల్సిటీ కానివ్వండి, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక మెసేజ్ ఇస్తుంది, వీరు సేవాధారి. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో సమర్పణ రూపంలో ఉండేటువంటి అన్నీలు కానివ్వండి, అక్కేలు కానివ్వండి, మా యొక్క సొంత పరిచయంలో మేము ఇతరులకు ఇచ్చేటువంటి జవాబు ఏంటంటే, మేమందరం ఈశ్వరీయ సేవాధారులము. ఒక సేవాధారిగా తమకు తాము భావించేటువంటి అన్నేలు అక్కేలందరూ కూడా వీలైనంత వరకు వారి యొక్క సమయాన్ని, వారి యొక్క ఆలోచనలను, వారి యొక్క ధనమును ఒక మంచి పరమాత్మ సేవకు మాత్రమే ఉపయోగపడాలి అనేటువంటిది మా అందరి గొప్ప ఆలోచన. మా లైఫ్ స్టైల్ ఈ విధంగా మేము మార్చుకోవడానికి ఒక మెయిన్ రీజన్. సో ఇది వైట్ డ్రెస్ ప్రతి ఒక్కరికి ఇదే మెసేజ్ ఇస్తుంది, వీరు పరమాత్మ సేవలో సేవాధారిలో. అందుకే ఇదొక మాకు ఒక యూనిఫామ్గా, ఒక పద్ధతిగా జీవించడం ఎలా అనేటువంటి ఆర్ట్ మేము నేర్చుకున్నాం కాబట్టి ఇలాంటి యూనిఫామ్ని మేమందరం ఇష్టపడతామన్నమాట. అలంకరణలో ఉండేటువంటి వారు, అతిగా ఆకర్షణలో ఇరికిపోయినటువంటి వారు, వారికి తెలియకుండానే వారికి అట్రాక్షన్స్లో పడిపోతారు. కాబట్టి అలంకరణలో ఆకర్షణలో జీవించేటువంటి వ్యక్తి ఇతరుల ద్వారా ఎవరైనా చూసారనుకోండి ఇతరులు, అబ్బా మీ డ్రెస్ కలర్ రెడ్ కలర్ చాలా బాగుంది, ఫలానా వాళ్ళ రెడ్ కలర్ బ్లూ చాలా బాగుంది అంటే వీరు అలాంటి రకరకాల డ్రెస్సెస్. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి ఉందను వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఒక లక్ష రూపాయలు పెట్టి పట్టు చీర కట్టుకున్నాడు అనుకోండి, పట్టు చీర మీ చాలా బాగుంది, గుడ్ సెలెక్షన్, గుడ్ కలర్ అని ఎదుటి వారు అప్రిషియేట్ చేస్తేనే వారు హ్యాపీగా ఫీల్ అవుతారు. వారు అంత కష్టపడి ఒక లక్ష రూపాయలు పెట్టి కలర్ డ్రెస్ కనుక్కున్న తర్వాత ఏ ఒక్కరు కూడా వారిని అప్రిషియేట్ చేయలేదనుకోండి, చాలామందికి క్రోధం కూడా వస్తూ ఉంటుంది. నేను కష్టపడింత మేకప్ అయినా ఏ ఒక్కరు కూడా నన్ను పొగడలేదు. అందుకని ఇలాంటి విషయాలలో ఒక సేవాధారిగా ఉండాలి, భగవంతుడికి మాత్రం ఉపయోగపడాలి నా యొక్క లైఫ్ అనేటువంటి ఆలోచించేటువంటి బ్రహ్మకుమారి అక్కేలు కానివ్వండి, అన్నేలు కానివ్వండి, ఇలాంటి విషయాల నుండి దూరంగా ఉండడానికి మేము ఇష్టపడతామన్నమాట. మన యొక్క వస్త్రధారణ కూడా ఎదుటి ఆత్మ నుండి మంచి మాత్రం ఒక పాజిటివ్ మాటలు మాత్రమే మేము వినాలనుకుంటాం. వాటి వెనకాల ధనమును కానివ్వండి, సమయాన్ని కానివ్వండి మేము వృధా చేయడానికి ఇష్టపడము. ఇది ఒక డిసిప్లిన్ అనేది, ఒక యూనిఫామ్ అనేది మేమందరం ఎంతో ప్రేమగా ఇష్టపూర్వకంగానే మేము టైం వేస్ట్ చేయకూడదనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ సింపుల్సిటీ అనేది దేవతల్లో ఉండేటువంటి ఒక గొప్ప గుణము. అలాంటి గుణాన్ని ఆచరించాలి. ఒక సేవాధారి ఆత్మ వారి యొక్క పూర్తి సమయాన్ని పరమాత్మ సేవకి అంకితం చేయాలి. కాబట్టి ఇలాంటి వైట్ డ్రెస్ని మేము ఇష్టపూర్వకంగానే ఇష్టపడతాం. మనం ఒక మెసెంజర్మి, పరమాత్ముడి యొక్క పిల్లలం, మనమంతా కూడా సమానమైనటువంటి వారమే. మా సంస్థలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా సమానత్వంలోనే ఉంటామన్నమాట. ఎప్పుడు కూడా మేము చాలా గొప్పవారిమి, ఫలానా వారు చాలా తక్కువ వారు అనేటువంటి తక్కువ చూపు, తక్కువ దృష్టితో చూడకూడదు. కాబట్టి వైట్ డ్రెస్ అనేది ఏంటంటే మేము అందరం కూడా చూడండి, మీలో ఏ ఒక్కరైనా మా అనేక రకాల సేవా కేంద్రాలు ఉన్నాయి. మా సేవా కేంద్రంలో ఉండే అన్నీలు కానివ్వండి, అఖేలు కానివ్వండి, వారి ఇండియాలో కానివ్వండి, ఫారెన్లో కానివ్వండి, బ్రహ్మకుమారిస్ అనగానే ఇదే సేమ్ యూనిఫామ్లో మీకు ఇందుకే కనిపిస్తూ ఉంటాం. ఎందుకంటే ఏ ఒక్కరికి ఈ ఈ డిఫరెన్స్ అనేది కనిపించొద్దు. వీరు అతి సమయం అలంకరణ కోసమే కేటాయిస్తున్నారు, వృధా చేస్తున్నారు. ఆ ఫీలింగ్ ఇతరులో కలగకూడదనేదే మా యొక్క ఇంటెన్షన్ అన్నమాట.
మా యొక్క వైట్ డ్రెస్ కూడా ప్రతి ఒక్కరిని రిలాక్స్గా చెయ్యగలుగుతుంది అని మేము మా ఏ విధంగా అయితే అలంకరణలో ఆకర్షణల నుండి ఆటోమేటిక్గా దూరం అయ్యామో, మా వైట్ డ్రెస్ ఇతరులను కూడా అలంకరణలో ఆకర్షణల నుండి న్యాచురల్గా దూరం తీసుకొని వస్తుంది. తర్వాత ఇక్కడ ఉండేటువంటి సిస్టర్స్ బొట్టు ఎందుకు పెట్టుకోరు అని కూడా కొందరికి ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి. మేము బొట్టు పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదు అనేది రూల్ ఏం లేదండి. బొట్టు పెట్టుకోవడం వెనకాల ఉండేటువంటి ఆధ్యాత్మిక రహస్యం ఏంటి, ఆ యొక్క కాన్షియన్స్ మైండ్లో ఆ యొక్క స్మృతిలో మేము టోటల్ అందరము ఉంటాము. బొట్టు పెట్టుకోవచ్చు, మేము పెట్టుకుంటాము. ఈ యొక్క సింపుల్ సిటీలో ఉండాలి, సమయాన్ని పరమాత్మ సేవ కోసం మాత్రమే ఉపయోగించాలి అనేది సింపుల్సిటీ అనేది దేవతల్లో ఉండేటువంటి దైవీ గుణము. అలాంటి దేవతలు ఉన్న దైవీ గుణాలను మనం ఇప్పుడు ఆచరించాలి. ఒక దేవి యొక్క స్వరూపాన్ని చూడగానే ప్రతి ఒక్కరి మనసులో చాలా రెస్పెక్ట్ అనేది అందుకే మనందరికీ కలుగుతూ ఉంటుంది. మరి అలాంటి మంచి గుణాలను ఆచరణలో తీసుకురావాలనేది పరమాత్మ మనందరికీ ఇస్తున్నటువంటి ఒక గుడ్ మెసేజ్. మనం మెసెంజర్ అని అనగానే మనం మెసేజ్ని ఫాలో అవ్వాలి. గాడ్ యొక్క మెసేజ్, దేవతల్లో ఉండేటువంటి మంచి గుణాలు మీలో కనపడాలి. సింపుల్సిటీ అనేది కూడా గాడ్ యొక్క మెసేజ్ ప్రాక్టికల్ రూపంలో మనం అలా కనపడాలి. కాబట్టి ఇలాంటి వైట్ డ్రెస్ సాధారణ జీవితాన్ని మేము ఇష్టపడటానికి మూల కారణం అన్నమాట. omshanti.